నిఖిల్ టీంలో ఉన్న యశ్విని మాత్రం చాలా ఎలోన్గా ఫీల్ అవుతూ కనిపిస్తుంది. ఇంకా కిరాక సీత టీము కూడా యశ్విని నిఖిల్ టీం అని తనని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఈ విషయం పైన యశ్విని అయితే చాలా ఎలోన్గా ఫీల్ అవుతూ కనిపిస్తుంది హౌస్లో. ఇక్కడ యశ్విని ఏడుస్తూ ఉంటే మరొక వైపు సోనియా మాత్రం నిఖిల్తో అంటూ ఉంటుంది, ఇది సెంటిమెంట్ డ్రామా, ఇవన్నీ హౌస్లో కామనే అంటూ. అయితే హౌస్లో నిఖిల్ని కూడా ఎన్నోసార్లు బ్యాక్ బెంచెస్ సోనియా చేస్తూ ఉండడం మనందరం చూసాం. నిఖిల్ ఎక్కువగా సెంటిమెంట్గా పోతాడు, వాడు ఇలానే చేస్తే వాడిని కూడా నామినేట్ చేస్తాను అంటూ పృథ్వీతో చెబుతూ ఉంటుంది. అటువంటి సోనియా ఏం చెప్పినా నిఖిల్ను తన మాటే వింటూ ఉంటూ కనిపిస్తూ ఉంటాడు. తను చీప్ అయినప్పటికీ సోనియా చెప్పిన మాటలనే నిర్ణయించి బట్టి డిపెండ్ అయ్యి ఉంటాడు నిఖిల్. అలాగే ఇంకా తను ఊ అంటే ఊ, ఆ అంటే ఆ అన్నట్లుగా ఆటలాడుతూ ఉంటాడు నిఖిల్. ఇంకా ఆ టీంలో ఉన్న యశ్విని కూడా పెద్దగా అయితే ప్రయారిటీ కూడా కనిపించకపోవడంతో తను చాలా ఎలోన్గా ఫీల్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా యశ్విని అయితే ఏడుస్తూ ఉంటే అసలు సోనియా అయితే పెద్దగా పట్టించుకోడు. ఇంకా కిరాకి టీంలో ఉన్న అయితే నేబుల్ అలాగే ప్రేరణ వచ్చి యశ్విని ఓదారుస్తూ ఉంటారు. ఇంకా సోనియా మాత్రం ఇక్కడ నిఖిల్ పృథ్వీతో జోకులు వేసుకుంటూ ఉంటుంది. ఇంకా అంతలోనే యశ్విని రిలాక్స్ అయ్యి నిఖిల్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఇంకా కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో సోనియా ప్రవర్తన అయితే ఇలా ఉంది. మరి సోనియా ప్రవర్తనపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.